Hello everyone, welcome back to our channel. ఇవాళ ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. అది కూడా హెల్దీ అండ్ టేస్టీగా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఈజీగా ఉండేలాగా విత్ చట్నీతో చూపించేస్తాను. దీనికోసం ఒక గ్లాసు బియ్యాన్ని తీసుకొని అందులోకి ఒక గ్లాసు జొన్నల్ని కూడా యాడ్ చేసుకొని కొంచెం అంటే కొంచెం మెంతుల్ని కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఈ మెంతులు ఈ బియ్యాన్ని మనం ఒకసారి వాటర్ వేసి వాష్ చేసుకుని తర్వాత మరి కొన్ని వాటర్ యాడ్ చేసుకుని వీటిని ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని దగ్గర దగ్గర ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలండి. కుదిరితే నైట్ అంతా నానబెట్టుకుంటే చాలా టేస్టీగా వస్తుంది dosa కూడా. సో ఇట్లా నానబెట్టేసుకున్న తర్వాత ఈ జొన్నల్ని మనం ఒకసారి వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. బాగా వాష్ చేసేసుకోవాలన్నమాట. దీంట్లో కొంచెం పొట్టు అది వస్తుంది, ఆ పొట్టు అంతా తీసేసుకొని నీట్గా వాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు పెసరపప్పును కూడా నీట్గా మనం వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఈ బియ్యము, జొన్నలు ఇంకా పెసరపప్పుని రెండింటిని కలుపుకొని ఇందులోకి కొంచెం అల్లము ఇంకా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలండి. అల్లం వచ్చేసి ఒక రెండు ఇంచుల అల్లం ముక్క, తర్వాత పచ్చిమిర్చి వచ్చేసి ఒక నాలుగు పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకున్నాను. చిన్న చిన్నవండి, ఇవి మంట ఎక్కువగా ఉంటాయి. సో ఇప్పుడైతే మనం dosa బ్యాటర్కి అయితే ఎట్లా వాటర్ని యాడ్ చేసుకుంటాం అట్లా వాటర్ని యాడ్ చేసేసుకొని బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసుకొని ఒక టూ త్రీ అవర్స్ పక్కన పెట్టేస్తే బాగా నురుగు నురుగుగా ఇట్లా ఫెర్మెంటేషన్ అవుతుందండి. ఇట్లా ఫెర్మెంటేషన్ అనే పిండిలో కొంచెం సాల్ట్ని వేసుకుని dosa బ్యాటర్ అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోకి చట్నీ కోసం ఒక కడాయిని స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చిని వేసుకుని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ధనియాలు, ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకుని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలండి. బాగా మంచి స్మెల్ వచ్చే వరకు మనం చక్కగా ఫ్రై చేసుకొని వీటిని తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి మనం టమాటా ముక్కలను అయితే యాడ్ చేసేసుకోవాలి. టమాటాలని మొత్తం చక్కగా నాలుగు నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని నేను ఎట్లయితే ఇట్లా యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు టమాటాలకు సరిపడా కొంచెం ఆయిల్ని కూడా ఇందులో యాడ్ చేసేసి దీని మీద మూత పెట్టేసి మగ్గించేసుకుంటే టమాటాలు అయితే బాగా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను. ఇట్లా మూత పెట్టేసి ఉడికించేసుకుంటే టమాటాలు బాగా మెత్తగా అవుతాయి. ఇప్పుడు ఈ టమాటాల్లోకి కొంచెం కొత్తిమీర ఇంకా మనం చింతపండును కూడా యాడ్ చేసుకుంటామండి. ఇట్లా వేసుకోవడం వల్ల కొంచెం వేడైతే చాలు, ఎక్కువగా మనం వేడి చేయాల్సిన అవసరం లేదనమాట వీటిని. సో కొంచెం మెత్తగా అవుతాయని వేసామంతే. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. కొత్తిమీర, కరివేపాకు, ఇంకా ఇందులో కొంచెం చింతపండును కూడా వేసేసుకొని చింతపండు కూడా కలిపేసుకోవాలండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత అయితే చింతపండు నేను వేసాను. నేను పులుపు కొంచెం తక్కువ అనమాట. సో అందుకని నేను నాకు టమాటాలకు సరిపడా చింతపండు యాడ్ చేసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్నామన్నీ మిక్సీ జార్లో తీసుకొని ఇందులోకి ఒక నాలుగు వెల్లుల్లి రెమ్మలు, కొంచెం ఉప్పు, తర్వాత ఒక చిన్న అల్లం ముక్కను ముక్కలుగా కట్ చేసి వేసుకొని దీన్ని మిక్సీ పట్టుకున్నాను. తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ టమాటా ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసేసుకొని చక్కగా గ్రైండ్ చేసుకుంటే టమాటా చట్నీ అయితే రెడీ అయిపోతుంది దోశల్లోకి. ఈ చట్నీ టేస్ట్ అయితే దోశల్లోకి చాలా బాగుంటుందండి. తర్వాత మనం దోశనైతే వేసేసుకోవాలి. ఇట్లా వేసుకున్న తర్వాత దీని మీద కొంచెం ఆనియన్స్ చల్లుకొని ఆనియన్ dosa అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ dosa కూడా బాగా కరకరలాడుతూ వస్తుంది. ఈ dosa పెనం మీద నుంచి రావడం కోసం అంచులేమంటే కొంచెం అంటే కొంచెం ఆయిల్ అండి. ఇక్కడ చూస్తున్నా కదా, నేను చూపిస్తున్నాను. ఇంత కొంచెం ఆయిల్ని యాడ్ చేసేసుకొని dosa బాగా కాలిన తర్వాత మనం తీసేసుకుంటే dosa అయితే రెడీ అయిపోతుంది. చాలా కరకరలాడుతూ క్రిస్పీగా చాలా పల్చగా వేసుకోవచ్చు దోశలు కూడా. సో మంచి బ్రేక్ఫాస్ట్ అనమాట. ఈ హెల్తీ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.